హాయ్ హలో, నేను మాట్లాడేది Amsa ఫెర్టిలైజర్ పుణ్యా నాయక్. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకు ముఖ్యంగా భూమిని సారవంతం ఎట్లా చేయాలి, భూమి సారం పెరిగితే మనకేం లాభం వస్తుంది, సారం లేకపోతే మనకు జరిగే నష్టాలేందో మీకు ఈరోజు మీ వీడియోలో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ చూస్తే ఇది పెసర చేనండి. దీనిలో మిరప తోట వేయాలి. యాక్చువల్గా మిరప తోటకు మేజర్ సమస్య విల్ట్ సమస్య, మేజర్ సమస్య విల్ట్ సమస్య. అదే మాదిరిగా మన కర్బన శాతం దీన్ని పెంచుకోవాలి. మనకు రోగ పీడల్ని రోగాల్ని తట్టుకోవాలి. నల్లి, బ్లాక్ త్రిప్స్, రెడ్ మైట్స్, అదే మాదిరిగా వైరస్, అదే మాదిరిగా చూసుకుంటే విల్టు, విల్టుని తట్టుకోవాలంటే భూమి సారవంతం చేయాలి. మొదటగా భూమిని సారవంతం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం సారవంతం చేసుకుంటామో వ్యాక్సిన్ వేసుకున్నట్టు లెక్క. మనకు ఎప్పుడైతే మన గత రెండు మూడు సంవత్సరాల క్రితం మనకు కరోనా వచ్చింది. కరోనాను మనం ఎదుర్కొన్నామా లేదా? ఎదుర్కొన్నాం. ఎంత ఎట్లా ఎదుర్కొన్నాం? వ్యాక్సిన్లు వేయించుకున్నాం, వ్యాక్సిన్లు వేసుకున్నాం కాబట్టి మనం ఎదుర్కొన్నాం. అదే మాదిరిగా ఇప్పుడు మిరప తోటలు అన్నీ విల్టులు వస్తున్నాయి ఎక్కువ. మరి అదే మాదిరిగా విల్టులు వస్తుంది, plus red mites, black thrips రోగాలని తట్టుకునే శక్తి లేదు. పురుగులు రోగాలని రోగ నిరోధక శక్తిని పురుగు పెంచుకున్నది. మనం ఎన్ని మందులు పెట్టినా కూడా అవి తట్టుకునే శక్తి అవి పెంచుకున్నాయి. కాబట్టి దాన్ని మనం సమర్థంగా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మనం చేసే పనులేందో ఒకసారి చూపిస్తా. ఇది ఇప్పుడు చెత్త చెదారంతో కూడుకున్నది. ఇప్పుడు పెసరు చేయని కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వర్షాలు అయితే పడ్డాయి వర్షాలు అయితే పడ్డాయి ఇప్పుడు వర్షం పడ్డ తర్వాత దీన్ని మనం సారవంతం చేయాలి. ఎట్లా సారవంతం చేస్తే మనకు భూమి సారవంతం పెరిగి దాంట్లో పిహెచ్ వాల్యూ పిహెచ్ వాల్యూ పెరిగి అదే మాదిరిగా కర్బన శాతం పెంచుకోవాలి. కర్బన శాతం పెంచుకొని దాని సారవంతం అనేది చేసుకోవాలి. ఇప్పుడు పెసర చేనేసినాం. పెసర చేనేస్తే పెసర చేనేసిన తర్వాత ఒక పంట మార్పిడి అనేది ఒకటి అయిపోయింది. ఒక పంట మార్పిడి అయిపోయింది. పంట మార్పిడి అయిపోయిన తర్వాత దీన్ని పైగా సేంద్రియ ఎరువులు వాడాలి. కెమికల్ ఎరువులు తగ్గియండి. కెమికల్స్ తగ్గించి సేంద్రియాన్ని పెంచండి. ఎప్పుడైతే మనం సేంద్రియ ఎరువులు పెంచుకుంటామో అప్పుడు మన భూమి సారవంతం అయిపోతుంది. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంతగానం మనం ఫర్టిలైజర్ లేదు, ఉపయోగంలో లేదు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఫర్టిలైజర్ ఉపయోగంలో లేదు. ఇప్పుడు ఫర్టిలైజర్ ఉపయోగంలో బాగా వచ్చింది. మనం ఎప్పుడైతే విరివిరిగా బాగా విపరీతంగా ఫెర్టిలైజర్స్ వాడినామో అప్పుడు మొక్క తీసుకునేంత తీసుకొని తతిమాదంతా రా మెటీరియల్గా మారి భూమిలో ఉండిపోయింది. ఆ ఉండిపోయిన దాన్ని తీయడం ఎలా, అదొకటి. రెండోది, ఎప్పుడైతే బాగా మనం విపరీతంగా వాడినామో అప్పుడు లోపల ఉండిపోయిన రా మెటీరియల్ని సమర్థవంతంగా చేసి మళ్ళీ భూమికి అందించేటట్టు చేసుకోవాలి. భూమికి అందించుకునేటట్టు చేసుకొని మన భూమిని సారవంతం చేసుకోవాలి. సారవంతం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇప్పుడు దీంట్లో సేంద్రియ ఎరువులు.